నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈ మధ్య రెగ్యులర్గా వంటలు అవే తిని బోర్ కొట్టేస్తుందండి. అందుకని చెప్పేసి మనకి కార్తీక మాసంలో స్పెషల్గా అంటే మా ఇంట్లో అయితే మాత్రం కంపల్సరీగా ఈ కూరలు అయితే చేస్తారండి. junugulu అని అంటారు, వాటితో చేస్తారు. అయితే ఈ కార్తీక మాసం వంటల్లో మాకు ఉల్లి, వెల్లుల్లి ఇంకొన్ని ఐటమ్స్ అన్నీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారండి తినకుండా. సో ఆ టైంలో చేసుకునే వంటకం అయితే దాన్ని కొంచెం నేను మాడిఫై చేసుకుని ఉల్లిపాయలు వేసుకొని చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని junugulu అని అంటారండి. ఇవి రాత్రిపూట నానబెట్టి మార్నింగ్ కర్రీకి అయితే చేస్తారు. అయితే దీంతోనే అంటే మనం ఒక ఐటమ్ ఇది కానీ రెండు వెరైటీలు అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఇది వాటర్ కొంచెం వేసుకొని విజిల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. ఒక మూడు విజిల్స్ అయితే పెట్టాను. ఈ విధంగా మనకి మెత్తగా అవుతాయి. అయితే మరీ మెత్తగా అయిపోకూడదండి, మనం తిన్నప్పుడు కొంచెం నోటికి తగలాలి కదా, అందుకే మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు చిన్నగా ముక్కలు కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు రెబ్బలు అంటే చిన్న ముక్కలుగా కట్ చే అంటే దంచి వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. కరివేపాకు ఇవి వేసిన తర్వాత ఒక ఒకటి నుంచి రెండు నిమిషాలు మనకి అది కొంచెం వేగినంత వరకు మనం వెయిట్ చేయాలండి. తర్వాత వంకాయలు ఉంటాయి కదా, చిన్న ముక్కలుగా కోసుకొని ఈ విధంగా వేసుకోవాలి. అయితే నల్ల వంకాయలు అనుకోండి ఇంకా త్వరగా అయిపోతుంది అన్నట్టు కర్రీ. ఈ వంకాయలకైతే ఒకటి కొంచెం టైం పడుతుంది, వైట్ వంకాయలు కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కదా. ఇందులోకే పసుపు, ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. ఇది మగ్గే లోపల మనం ఉడికించుకున్నాం కదండి, ఆ గింజలన్నీ కూడా పక్కకు తీసేసుకోవాలి. అంటే ఫిల్టర్ చేసుకున్నట్టు చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్పూన్తో తీసుకున్నా సరిపోతుంది. అయితే ఈ వాటర్ అయితే మనం పడేయాల్సిన అవసరం లేదండి, దీన్ని కూడా మనం యూజ్ చేసుకుంటాం అన్నట్టు. అది ఎలా అనేది ఇందులోనే చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నట్టు. అందుకే చెప్పాను ఒక్క ఇంగ్రీడియంటే కానీ మనం రెండు వెరైటీలు చేసుకోవచ్చు అనేసి. ఇది ఎప్పుడైతే కొంచెం మగ్గగానే మనం ఈ గింజలు అయితే ఉంటాయి కదండి, అవి ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కారం, ఉప్పు ఒకసారి చూసుకొని ఒక్క రెండు నిమిషాల నుంచి దించేసుకోవడం అండి. అంతకన్నా ఇంకెక్కువ టైం కూడా పట్టదు, మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో కొత్తిమీర లాస్ట్లో నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చండి. తర్వాత మనకి వాటర్ మిగిలిందని చెప్పాను కదండి, ఆ వాటర్ కూడా మనం అస్సలు పడేయమండి. మనం ఉలవచారు చేసుకున్నాం కదా, అదే ప్రాసెస్లోని ఈ వాటర్ని మనం చారు కింద పెట్టుకుంటాం అన్నట్టు. ఇది కొంచెమే కదండి, అందుకని చిన్న గిన్నె పెట్టుకున్నాను. అందులోకి మనం చారు పోపుకి ఏమేమి వేసుకుంటామో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవచ్చు ఇందులోనే. ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసుకొని తర్వాత క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చండి. మనం సాంబార్లా పెట్టుకుంటాం కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. ఎలా నచ్చితే అలా అన్నట్టు. నేను మాత్రం సింపుల్గా రసంలాగా పెట్టేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఈ పప్పు నీళ్ళు అయితే మన గింజల నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసేసుకోవాలి. అది చాలా తిక్కుగా ఉంటుందండి, అందుకని ఇందులో కొంచెం డైల్యూట్ చేసుకుంటాం కాబట్టి ఆ డైల్యూట్ వాటర్కి కొంచెం చింతపండు అందులో వేసేసి రసంలా తీసుకొని ఇందులో వేసుకొని మనకి కావలసిన పలచదనం ప్రకారం వాటర్ వేసుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా మీకు నచ్చిన ఆప్షనల్ అండి అవన్నీ కూడా.
నేనైతే ఈ వీటిలో చిన్న సాంబార్ పొడి కూడా వేస్తానండి, ఎందుకంటే ఆల్రెడీ అందులోని ఇంగువ ఇవన్నీ ఉంటాయి కదా, ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఆకలి పెరుగుతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి ధనియాల జీలకర్ర పొడి అండ్ సాంబార్ పొడి కూడా వేస్తాను. సాంబార్ పొడి ఇది ఇంట్లో చేసుకునేదేనండి, అందుకని చెప్పేసి నేను ప్రతి దాంట్లో చిన్నగా అంటే ఇలాగ చేసిన వాటిలో అంటే లిక్విడ్లా చేస్తాం కదా రసం అవన్నీ, అందులో కంపల్సరీగా వేస్తాను అన్నట్టు. తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇంతేనండి, మన రెండు ఐటమ్స్ అనేవి రెడీ అయిపోయాయి.
నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.